నువ్వు చిన్న వ్యాపారం చేసి నీ బిడ్డలు నువ్వు చదివించుకొని ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు ఎందుకు ఇచ్చాడో తెలుసా ఆ టైంలోనే మహిళకు అవసరం వస్తుంది డబ్బు ఆ టైంలోనే ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటుంది ప్రతి మహిళ ఆ టైంలోనే పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు అది గుర్తించిన మానవుడు భూమి మీద ఎవడైనా ఉన్నాడా ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి నేను జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి పథకంలో కూడా ఒక ఆర్ద్రత ఒక ఆవేశం ఒక కష్టం ఇది మీరు నేను చెబితే రాలా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేస్తే కోటాను కోట్ల మంది మహిళలు నక్కల్ని చెల్లమ్మల్ని కలిస్తే వాళ్ళు అతను చెవిలో చెప్పినటువంటి మాటలు ఆ కష్టాలే నవరత్నాలు ఆ కష్టాలే పథకాలు అంతేగాని కూర్చొని తిండి పెట్టడానికి ఇప్పుడు నేను చెప్తున్నా పాయింట్కి వస్తున్నా మోసం చేయడానికి ప్రజలను మోసం చే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు ఒకటి పార్టీ కేడర్ కి దూరమైనా నెంబర్ వన్ మేమే యాక్సెప్ట్ చేస్తున్నాం నెంబర్ టూ తెలుగుదేశం పార్టీ లేనిపోని వాగ్దానాలు ఇచ్చింది ఎలా ఇచ్చారు మేము బిడ్డకి పదిహేను వేలు ఇస్తున్నాం ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు ఉన్నా ఒక బిడ్డకి ఇచ్చాము వాడు వాళ్ళు ఏం చెప్పారు నీకు పదిహేను నీకు పది నీకు పది నీకు పదే నీకు పదే అని అనువొచ్చావు నీకు పదిహేను ఇలా చెప్పి చదువుతున్న ప్రతి బిడ్డకు కూడా స్కూల్కి వెళ్ళిన ప్రతి బిడ్డకు కూడా ఇస్తామని అబద్ధం ఆడారు మీరేమనుకుంటారు మీ ఇంట్లోనే ఇద్దరు తమ్ముళ్ళు ఉంటే ఒక తమ్ముడికే ఇచ్చాడు జగన్ చంద్రబాబు నాయుడు వస్తే ఇద్దరు తమ్ముళ్ళకి ఇస్తాడని మీరు ఆశపడతారా లేదా ఎస్ అదే ఓట్ బ్యాంక్ ఎంత కన్ఫర్ట్ అయింది ఇంకో మాట కూడా చెప్పాడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు నేను మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు మూడు వేలు కాదు ఇస్తామని చెప్పాడు ఒక్కడికైనా ఇచ్చాడా ఆశపడ్డారే ప్రతి మహిళ ఆశపడ్డారే అలాగే రైతన్నకి జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పాడు నమ్మారు మీలాంటి నిరుద్యోగులు ఇరవై లక్షల మంది ఉన్నారు వాళ్ళందరికి కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పాడు నమ్మారు అంటే జగన్ ఇచ్చిన పథకాలకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానాలకు చాలా ధైర్యేషన్ కనబడుతుంది ఇన్ని ప్రభుత్వ పథకాలు మాకు వస్తే జగన్ మంచోడే బాగా చేశాడు మా అన్న తమ్ముళ్ళ చూసుకున్నాడు కన్నబిడ్డలా చూసుకున్నాడు కానీ చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ ఇస్తామంటున్నాడు కదా అందరి పిల్లలకి ఇస్తామంటున్నాడు కదా ఆయనకి గెలిపిద్దామని గోతులో పడ్డారు ఈ రోజు ప్రజలు ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా ఇదే కెమెరా పట్టుకొని జనంలోకి వెళ్ళండి తమ్ముని ఓడించుకున్నాను నా అన్నను ఓడించుకున్నాను నా బిడ్డను ఓడించుకున్నాను నష్టపోయాను ఆ చంద్రబాబు నాయుడు దిక్కుమాలి ప్రభుత్వాన్ని ఎన్నుకుని మేము నష్టపోయామని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు బాధపడుతున్నారు ఆ బాధను మీరు చూడండి ఒకసారి వెళ్ళి ఆ బాధను చూడండి ఇప్పుడు చెప్పు సార్ నేను ఎలక్షన్స్ టైంలో అంతా సర్వే చేశాను ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి ఒక ఆటో డ్రైవర్ని కలిసాను వైజాగ్లో బీచ్లో రో చేపలు పెట్టుకునే అతన్ని కలిసాను అందరు చేశాను ఎవరికి ఓటు వేస్తారంటే కెమెరా పెట్టకపోతే చెప్తానని అన్నారు కెమెరా ముందు చెప్పడానికి కూడా వాళ్ళు భయపడరు అంటే నేను వైసీపీకి వెయ్యను అని చెప్పడానికి వాళ్ళు అంత భయపడ్డారు అంటే భయంతో అంత జనం అక్కడ ఉన్నారు ముగ్గురు ముగ్గురు నేను నేను నిజంగా అంటే నిజంగా అక్కడ ఉన్న చాలా మంది దాదాపు ఎంత కాదంటే ఒక ఇరవై ముప్పై మందిని అయితే కలవడం జరిగింది అలా ఎలా అలా అంటే నేను యాజ్ ఎ జర్నలిస్ట్ గా చెప్తున్నాను నేను వీళ్ళని జడ్జ్ చేయకూడదు వాళ్ళని జడ్జ్ చేయకూడదు ఇప్పుడు జనాలు ఇప్పుడు ఏడు నెలలు అయింది కదా అంటే మీరు చెప్పండి భయపడలేదు అంటారు సరే సరేనమ్మా సరే మేము ఓడిపోయాం అయిపోయింది మా ఇప్పుడు వచ్చారు కదా ఏడు నెలలైంది కదా సరే ఇప్పుడు చేయ సార్ చంద్రబాబు నాయుడు అలానట్లేదు ఇప్పుడు ఐదేళ్లలో డెవలప్మెంట్ కదా ఒక్క నిమిషం నాలుగు పోర్ట్లు ఇచ్చారు నాలుగు సీ పోర్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి ఒక్క సీ పోర్ ఎంత ఉంటుందో తెలుసా ఇరవై వేల కోట్లు అంటే నాలుగు సీ పోర్టులు టర్న్ ఓవర్ ఎంత ఉంటుందో తెలుసా నీర్ అబౌట్ వన్ ల్యాక్ క్రోడ్స్ ఒక లక్ష కోట్లు ఉంటుంది ఒక లక్ష కోట్లు ఉంటే మొత్తం ఎంతమంది పనిచేయచ్చు తెలుసా ఒక్కొక్క పోర్టుకి నలభై వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వచ్చు అంటే నలభై నుంచి యాభై వేలు బ్రతుకుతారు మొత్తం ఎంతమంది బ్రతుకుతారో తెలుసా కనీసం రెండు లక్షల మందికి పైచీలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించవచ్చు నాలుగు సీ పోర్టుల ద్వారా స్వాతంత్రం వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆరు సీ పోర్టులో జగనన్న వచ్చి ఐదేళ్లలో రెండున్నర కరోనాతో పోతే మిగతా రెండున్నర ఏళ్లలో నాలుగు సీ పోర్ట్లు చరిత్ర ఇది అంతేకాదు ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు పెడితే ఎంతమంది ఉద్యోగాలు వస్తాయి ఎంతమంది మత్స్యకారులు జీవితాలు బాగుపడతాయి తెలుసిన రెండు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లలో మనకున్న మెడికల్ కాలేజీలు పదకొండు దిక్కుమాల సంఖ్య పదకొండు కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసేసి జాతికి అంకితం చేశాడు రెండున్నర ఏళ్లలో ఇది అభివృద్ధి కాదా ఇవన్నీ మేల్ కావా వీళ్ళు వచ్చారు చంద్రబాబు నాయుడు వచ్చి ఏం చెప్తున్నాడు ఈ ఫిషింగ్ ఆర్బర్లు ఏవైతే ఇచ్చారో ఈ పోర్ట్లు ఏవైతే ఇచ్చారో ప్రైవేటైజేషన్ చేస్తామంటున్నాడు ప్రైవేటైజేషన్ చేయడానికే మేము పోర్ట్లు ఇచ్చింది ప్రైవేటీకరణ చేయడానిక తాము చేస్తున్నా ఎవరండి ఎవరండి కోటప్రభుత్వం కాకినాడ పోర్ట్ అరవింద కంపెనీకి బలవంతంగా రాయించారని ఒక వార్త నడుస్తుంది చూడండి కాంట్రాక్ట్ తీసుకున్నారు అనుకోండి మీరు పోర్ట్ కడతారు పోర్టు కట్టేసిన తర్వాత ఇంకొక వ్యక్తికి మనం ఇస్తాం పోర్ట్ మేనేజ్‌మెంట్ పోర్ట్ మేనేజ్‌మెంట్ వేరు పోర్ట్ కట్టడం వేరు పోర్ట్ కట్టిన వాళ్ళకే మేనేజ్‌మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు పోర్ట్ గవర్నమెంట్ కడుతుంది విశ్వసముద్రం వాళ్ళు కడుతారా పోర్ట్ ఆ పోర్టు కట్టేసిన తర్వాత పూర్తయిన తర్వాత ఏ అదాని ఇంకోటి ఇంకోటికి ఇస్తాం మేనేజ్మెంట్ దానివల్ల ఇరవై వేల కోట్లు టర్న్ఓవర్ వస్తుంది అంటున్నాను అందులో కేంద్ర ప్రభుత్వానికి ఫిఫ్టీ పర్సెంట్ స్టాడే రాష్ట్ర ప్రభుత్వానికి ఫిఫ్టీ పర్సెంట్ ఈ నిధులు ఈ నిరుద్యోగ సమస్య తీరటానికి ప్రైవేటైజేషన్ చేయటం వల్ల ఇప్పుడు మా పో ఇదే ఉంది స్టీల్ ప్లాంట్ ఉంది స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్లు ఎవరు అడిగాడండి పదకొండు వేల ఐదు వందల కోట్లు ఎందుకండి ఏంటి నేను ఒక మైన్ వానర్ గా చెప్తున్నాను మైనింగ్ మేజర్ మినరల్స్ మైనర్ మినరల్స్ లో చట్టం తెలిసిన వ్యక్తిగా చెప్తున్నాను చదివిన వ్యక్తిగా చెప్తున్నాను నేను ఒక మైన్ వానర్ గా నాకు కండిషన్ పెడతారు గవర్నమెంట్ నువ్వు ఫ్యాక్టరీ కడతావా అని దేనికి పెడతారు తెలుసా ఇండస్ట్రీ ఎందుకు పెడతారంటే నువ్వు చేసిన మైన్ లో కొంత శాతం నువ్వే ఫ్యాక్టరీలో ప్రాసెస్ చేసి అమ్మాలి అంటే నువ్వే క్యాప్టివ్ కన్సంప్షన్ చేయాలి దీనికి పదం ఏంటంటే క్యాప్ టు కన్సంప్షన్ అంటారు క్యాప్టివ్ కన్సంప్షన్ నువ్వే చేసి అమ్మాలి తర్వాత మిగతా ఎక్స్పోర్ట్ చేయి ఇండియాలో ఎవరికైనా నమ్ము కొంత శాతం మాత్రం నువ్వే ఫ్యాక్టరీ రన్ చేయాలని ఒడిశాలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇది రూల్ ఉంది ఎట్ ది సేమ్ టైం నేను ఇదే పాయింట్ కింద అడుగుతున్నాను కొంచెం రివర్స్ చేసి మరి స్టీల్ ప్లాంట్ ఉంది విశాఖపట్నం విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు ఒక్కసారి చెచ్చి ఒక్క ఆంధ్రుడు ఉండడు అందులో టెన్ పర్సెంట్ ఆంధ్రుడు కూడా లేరు నైన్టీ పర్సెంట్ తెలుగు వారు కాకుండా ఇంకెవరెవరో ఇతర ప్రాంతాల వాళ్ళందరూ ఉన్నారు ఫారినర్స్ కూడా ఉన్నారు ఓకే ఆ బాధ కూడా మేము అనిపిస్తున్నాం ఉత్తరాంధ్రలో ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చింది ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ కాని జగ్ చంద్రబాబు నాయుడు గారిని ఏం చెప్పారండి ప్రైవేటీకరణ అద్దుకుంటాం కారణం అద్దుకుంటామన్నారా ఇప్పుడు ఏం చెప్తారు పదకొండు వేల ఐదు వందల కోట్లు ఎవడడిగాడు మీకు పదకొండు వేల ఐదు వందల కోట్లు మీకు దమ్ము ఉంటే అదే ఉక్కు ఫ్యాక్టరీకి నేను రివర్స్ లో అడుగుతున్నా క్యాప్టివ్ కన్సెప్షన్ ఉండాలి కదా దానికి క్యాప్టివ్ కన్జంప్షన్ ఉండాలంటే మైన్ ఇవ్వాలి కదా ఎందుకు మైన్ ఎవరో చెప్పండి మీరు ఒక ఇన్ని వేల కోట్లు టర్న్ ఓవర్ చేసేసి విశాఖ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ఒక మైన్ ఇవ్వరా ఐరన్వర్ మైన్ ఇవ్వరా ఇవ్వండి ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు కర్మానగారానికి మేలు చేసిందని మేము నమ్ముతాం ఆ ప్రాంతీయుడిగా ఉత్తరాంధ్ర వాడిగా మాట్లాడుతున్నాం మీరు ఎవరు ఈ జన్మకి ఎవరు అప్పిస్తారు ఎవడ కావాలి అప్పు అంటే ప్రైవేటైజేషన్ లో భాగమే అప్పు మేము దాన్ని పూర్తిగా అందుకే ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పారు ఎన్నికలకు ముందు మాట మార్చారు అర్థం పర్థం లేని మాటలతో కాలయాపం చేస్తారు సీజ్ ద షిప్ అంటావు నీకు షిప్ కి సంబంధం ఏంటి అసలు హు ఆర్ యూ టు సీజ్ ద షిప్ వాట్ గ్రౌండ్స్ యూ హ్ వాట్ కెపాసిటీస్ యూ హావ్ దిస్ ఇస్ ఇంటర్నేషనల్ షిప్ ఫ్రం పనామా సీజ్ చేయాల్సింది లెక్కలు తేలుతాయి బియ్యం అందులోకి వెళ్ళింది ఈ ప్రభుత్వంలో సీజ్ చేసిన బియ్యం షిప్ లోకి వెళ్ళింది ఎవరు తప్పు ప్రభుత్వం తప్పు కదా ఒకవేళ సీజ్ చేసిన షిప్ ఎవరు సీజ్ చేశాడు దాని బియ్యాన్ని మంత్రి కదా మంత్రి సీజ్ చేసినప్పుడు ఆ మంత్రిని పక్కన పెట్టుకొని ఆ మంత్రిని నువ్వు ప్రశ్నించవు ప్రశ్నిస్తావు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను మంత్రిని ప్రశ్నించావు అక్కడ ఎమ్మెల్యేను మాత్రం తిడతాం అని పద్ధతి కాదు ఎమ్మెల్యే ఏం అండి మంత్రి కదా సీజ్ చేశాడు సీజ్ చేసిన బాయ్యం బియ్యం మళ్ళీ షిప్ లో ఉన్నాయి కదా అప్పుడు మంత్రిని అనక్కకుండా ప్రభుత్వాన్ని నిలదీయకుండా అధికారులతో మాట్లాడకుండా సీజ్ ద షిప్ అంటావు సెంట్రల్ గవర్నమెంట్ కే షిప్ సీజ్ చేసే అధికారం లేదు ఇంటర్నేషనల్ వ్యవహారం అది దానికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండ్ ఫార్మాలిటీస్ ఉన్నాయి ఇలాంటి అవగాహన లేని ఇలాంటి కనీస జ్ఞానం లేని పవర్స్ పట్ల పట్ల కూడా డ్యూటీస్ పట్ల కూడా అవగాహన లేని వీళ్ళు రూల్ చేస్తే ఇలాగే ఉంటది వీళ్ళు ఇప్పుడు అంటాడు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చే వాగ్దానాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కదా నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ కదా మేమేమన్నాం రాష్ట్ర బడ్జెట్ ఇంత జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం చెప్పాం అన్నా ఆయన ఏదో వాగ్దానాలు చేస్తున్నాడు మీరు చేసి ఏంటన్నా ఇచ్చేద్దాం అన్నా అని అంటే ఇవ్వలేమని చెప్పి ఇవ్వలేము నేను అబద్ధం ఆడను నేను ఇదే స్కీమ్స్ ఇవ్వగలను ఈ స్కీమ్స్ ను కొంచెం మాడిఫై చేశాను దాట్స్ ఆల్ అంతకు మించి నేను ఇవ్వలేను మూడు వేల ఐదు వందలు మీరు ఇస్తామంటున్నారు కదా పెన్షన్ ఆయన నాలుగు వేలు అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు ఆ మూడు మీరు నాలుగు వేలు ఆయన వద్దో బాగా చేయలేం అది నిజాయితీ అంటే చేయగలిగితే చేస్తాను చేయలేదంటే చేయలేనని చెప్తాను పోతే ఓడిపోతా ఓడిపోతాం గెలిస్తే గెలుస్తాం మాట మాత్రం నేను తప్పను అని చెప్పిన మొట్టమొదటి మగాడు ధీరోదాతుడు భారతదేశ చలన భారతదేశ చరిత్రలో గ్రేటెస్ట్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఇంతకు మించిన వాడు లేడు రాడు అదే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు నేను ఇచ్చేస్తాను అన్ని చెప్పాడు ఎంత అవుతుందో తెలుసా అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బడ్జెట్ కనీసం రెండు లక్షల కోట్లు ఒక ఏడాది కాదు రెండు లక్షల కోట్లు అయ్యేటప్పుడు నేనే బడ్జెట్ లో చూసాను మేము బడ్జెట్ లో ఆధారం మొదటి బడ్జెట్ ఓట్ ఆన్ అకౌంట్ పెట్టుకుంటాం ఎలక్షన్ వచ్చింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఎవడైనా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టాడండి ఎందుకు పెట్టాడో తెలుసా వాస్తవాలు చెప్పలేక అబద్దాలు ఆడారు కాబట్టి ఈ రాష్ట్రానికి పదిహేను లక్షల కోట్లు అప్పుందన్నా గవర్నర్ గారి చేత పది లక్షల కోట్లు అప్పుందని చదివించావు అంటే ఐదు లక్షల కోట్లు కిందకి వచ్చావు ఐదు లక్షల కోట్లు ఏమైంది అబద్ధం ఆడావు జనంకి సరే గవర్నర్ గారి చేత నువ్వు మాట్లాడించిన మాటలే కన్సిడరేషన్ చూసుకుందాం గవర్నర్ గారు తన నోట్ నుంచి పది లక్షల కోట్లు అప్పు అంటే నేను బుక్స్ లో చెక్ చేశాను కౌన్సిల్ లో ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లుంది అప్పు మీరు చెక్ చేస్తారు మెంబర్ గా మేము ప్రశ్నించామండి ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లు ఇది ఏ తెలుసు అండి రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన అప్పు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పు అంతా కలిపి ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లు అని ఎవరు రాశారో తెలుసా సాక్షాత్ చంద్రబాబు నాయుడే రాశారు బడ్జెట్ బుక్స్ లో మరి నువ్వు పదిహేను లక్షల కోట్లు అప్పని జనం ఎందుకు చెప్పే ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు మేము ఓడిపోవడానికి వాళ్ళు గెలవడానికి ఈ రీజన్ మీడియా సపోర్ట్ ఆ సపోర్ట్ ద్వారా ఈ అబద్దాల వల్లే జనం నమ్మారు ఇప్పుడు వాస్తవాలు తెలుసుకున్నారు ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లని రెండు రెట్లు ఎక్కువ చేసి చెప్తావా ఒప్పని చెప్తావా మోసం కాదా సరే అది ఒప్పుకుంటాను అబద్ధం ఆడేవా జనం చూసుకుంటారు అమ్మాస నువ్వేం చెప్తావు పథకాలు ఏ రోజు ఇస్తానన్నావు ఇప్పుడేమో ఆ టీవీ వైపు చూసి అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది ఈ సూక్తి ముక్త వాళ్ళు చెప్పడానికే నేను ముఖ్యమంత్రిగా ఎందుకున్నారు ఈ దౌర్భాగ్యమైన మాటలు చెప్పడానికి ఈ ప్రభుత్వం ఎన్నుకున్నారు చూస్తే భయం వేస్తుంది అని చెప్తావా రూలింగ్ లోకి వచ్చా లోకి రాకముందు నీకు ఫిగర్స్ తెలీదా రాష్ట్రంలో అప్పెంతో తెలీదా ఈ బడ్జెట్ మీరు చేసిన వాగ్దానాలు అమలు లేదో మీకు స్పృహ కూడా లేదా మోసం చేశారు కదా మోసం చేసి అధికారంలోకి వచ్చారు మేము మోసం చేయలేదు కాబట్టి అధికారం కోల్పోయాం అది మా నిజాయితీ ఇప్పుడు మాధుడి చెప్పింది కూడా అదే నేను చెప్పింది కూడా అదే జగన్మోహన్ రెడ్డి గారికి నీతి నిజాయితీ ఉంది కాబట్టి మేము ఓడిపోయాం చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు ఆడుంటే మేము సింగిల్ వెళ్ళామండి ఫైట్కి చె నేను అనట్లేదండి నేను అనట్లేదు నాది పర్సనల్ ఆన్సర్ కాదు పర్సనల్ అభిప్రాయం కాదు బయట జరుగుతున్న వార్తలను బట్టి చెప్పడం జరుగుతుంది నీకు రాష్ట్రంలో ఎవరు ఎవడు గొప్ప ఆర్గ్యుమెంట్ చేయగలుగుతాడు డిబేట్ కూర్చోబెట్టారు కదా డౌట్ ఎక్కువ ఫిగర్స్ తో నేను వస్తాను ఐదు ఎమ్మెల్సీ వస్తాను గవర్నమెంట్ లో భాగస్వామి ఉన్నాను నేను ఇప్పుడు గవర్నమెంట్ లో ఒక రిపబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నాను విత్ డీటైల్స్ విత్ ఫిగర్స్ విత్ ఎవిడెన్సెస్ నేను వస్తాను దమ్ముంటే ఈ రాష్ట్రంలో కూటం ప్రభుత్వం తరఫున ఒక్కడంటే ఒక్కడు దువాడ శ్రీనివాస్ కి ఎదురుగా కూర్చుని ఆ ప్రభుత్వం గురించి గాని జగన్మోహన్ రెడ్డి గురించి గాని విమర్శలు చేయగలిగితే తప్పులు చూపించగలిగితే నేను దేనికైనా రెడీ సవాల్ నేను అడుగుతాను సార్ ఎన్ని తీసుకొచ్చారు పెట్టుబడి రావాలంటే రోడ్లు కావాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే నీకేం కావాలి ఫస్ట్ బస్టాప్ కావాలి బస్సులు కావాలి లేదా రైల్వే స్టేషన్ కావాలి రైలు కావాలి లేదా ఎయిర్పోర్ట్ కావాలి ఫ్లైట్స్ ల్యాండింగ్ కావాలి ఇది కదా ముందు ఈ రవాణా జరిగితేనే ఈ రవాణా జరగడానికి రోడ్లు ఉండాలి రవాణా సదుపాయం ఎప్పుడైతే ఉంటాదో అప్పుడు మాత్రమే పెట్టుబడిదారులు వస్తారు ఆంధ్రప్రదేశ్ ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు సుమారు తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతం ఉన్నది ఇది చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా అయినా ఇది నగర సత్యం ఇది వాస్తవం ఇంత ఇంత సుదీర్ఘం ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టుబడులకు పెట్టుబడి పరిశ్రమలకు వెనుకబడి ఉంది అదే అందులో సగం కూడా ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే గుజరాత్ మాత్రం ఎందుకు ఇండస్ట్రియల్ ఏరియా అయింది అక్కడ అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి సముద్ర తీరాన్ని గుజరాత్ లో వాడుకున్నంతగా మహారాష్ట్రలో వాడుకున్నంతగా ఆంధ్రప్రదేశ్ లో తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్ల సముద్ర తీరాన్ని మనం యూజ్ చేసుకోలేకపోయాం సముద్ర తీరాన్ని ఎప్పుడైతే యూజ్ చేసుకోగలుగుతామో అప్పుడే రవాణా పెరుగుతుంది అప్పుడే రవాణా పెరిగినప్పుడు మాత్రమే నువ్వు నేను పిలవక్కర్లేదమ్మా వాళ్ళే వస్తారు నేను ఎందుకు హైదరాబాద్ వచ్చాను వ్యాపారం పెట్టడానికి ఇంకెక్కడికి ఎందుకు రాలేదు ఇక్కడ ఫెసిలిటీ ఉంది కాబట్టి వచ్చాను నా ఇన్వెస్ట్మెంట్ నేను ఇక్కడ పెట్టడానికి వచ్చాను అలాగే ఈ ప్రపంచ ప్రపంచంలో ఏ వ్యాపారికి కూడా నువ్వేం రెడ్ కార్పెట్ గ్రీన్ పార్కెట్ గ్రీన్ కార్పెట్ అయికో వాళ్ళే వస్తారు దే విల్ కమ్ బట్ యువ్ ద ఆ వాల్యూస్ ఇవ్వు ఆ రోడ్స్ ఇవ్వు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇసి ఇవ్వడానికి ఎవడైతే ఆలోచిస్తాడో వాడు మగాడి రాష్ట్రానికి అలా ఆలోచించిన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అందులో భాగంగా వచ్చినవే నాలుగు సీ పోర్ట్లు నాలుగు సీ పోర్ట్ల వల్ల ఇరవై వేల కోట్లు ఒక్కొక్క సీ పోర్ట్ టర్న్ ఓవర్ వస్తుందని ఎందుకు చెప్పానో తెలుసా మినిమం బికాస్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఇప్పుడు మోనపేట పోర్ట్ మే ఇచ్చారు జగన్ అన్న మూలపేట కు ముందు శ్రీకాకుళంలో బావనపాడ పోర్ట్ అని వాగ్దానం ఇచ్చారు ఎవరో తెలుసా ఇందిరాగాంధీ గారి కాలం నుంచి ఇచ్చి యాభై సంవత్సరాలు అయింది ఇవ్వలేకపోయాడు బావనపాడు అలాగే కలగా మిగిలిపోయింది చంద్రబాబు నాయుడు చెప్పాడు అందరూ చెప్పారు ఎవరు చేయలేకపోయారు రోజు మూలపేట పోర్ట్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై శాతం పూర్తి చేశారు ఒక్కేడాది ఒక్కేడాది ఏప్రిల్ పంతొమ్మిది రెండు వందల రెండు వేల ఇరవై మూడు కొబ్బరికాయ కొట్టారు ఏప్రిల్ ఇరవై నాలుగు వచ్చినప్పటికి నేనే చెప్పా అదే అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు చెప్పారు శంకుస్థాపన మిగిలిపోతాయన్నారు షిప్ అన్నాను షిప్ తెస్తాం వచ్చే ఏప్రిల్ ఎన్నికలకు ముందే షిప్ వస్తుంది అన్నాను షిప్ వచ్చింది ఫొటోస్ కావాలంటే డేట్స్ తో సహా పెడతాను చూసుకోండి షిప్ తెచ్చాం ఇది దమ్మంటే ఎందుకు ఇంత బాధపడ్డావు తెలుసు ఆ పోర్ట్ వస్తే నువ్వురా నువ్వురా నువ్వు మేము శ్రీకాకుళం పిలక్కర్లా టెక్కలు మేము ఎవడకు పిలక్కర్లా ఆ టెక్కలే ఒక విశాఖపట్నం ఒక ముంబై నగరంలో మారుతుంది నాకే ఏడు ఎనిమిది మంది స్టార్ హోటల్స్ కట్టడానికి నాకు కాంటాక్ట్ చేశారు ఏంటి ల్యాండ్ దొరుకుతుందో పది ఎకరాలు ఐదు ఎకరాలు మేము స్టార్ హోటల్స్ పెడదాం అనుకుంటున్నాం దేనికి పోర్ట్ వస్తుంది కాబట్టి ఎందుకు అంత పెద్ద హోటల్స్ పెడతారు రవాణా వస్తుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్స్ పెరుగుతాయి కాబట్టి ఇవన్నీ మీరెందుకు పెట్టాలి అంటే చూడండి చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గం మాటల్ని మీరు ప్రశ్నల కింద వాడద్దు చంద్రబాబు నాయుడికి దమ్ముంటే మేము ఇచ్చిన రిపోర్ట్లు ఫినిష్ చేయమనండి దమ్ముంటే కూటమి ప్రభుత్వానికి ప్రైవేటైజేషన్ చేయొద్దని చెప్పండి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణకి అవకాశం ఇవ్వకుండా ఒక మైనింగ్ ఇవ్వమని చెప్పండి ఒక మైనింగ్ ఏరియా ఇవ్వమనండి అప్పుడు మేము నమ్ముతాం పెట్టుబడిదారులు వస్తారు నువ్వు స్టీల్ ప్లాంట్ కి ఇవ్వనంత కాలం ఎవ్వడు రాడు మీరు కట్టనంత కాలం ఎవడు రాడు హోర్లు పూర్తి చేయండి ప్రభుత్వమే నడపాలి మేము ఆ పాలసీ అది మీరు ఎందుకు పాలసీ మార్చుతున్నారు ఇలా చేస్తే పెట్టుబడిదారులు ఎలా వస్తారు దేవస్కర్ ఎందుకు వెళ్ళావు ఏ సాధించావు షూట్ చేసుకోడానికి వెళ్ళి ఫోటో షూట్ చేసుకుని వచ్చారా ఏ సాధించారు దేవస్కెళ్ళి చెప్పండి ఒక్కటి దేవస్కర్ నువ్వు ప్రపంచంలో ఎక్కడ తిరిగి ఎవడు రాడు నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే వస్తారు స్టార్ హోటల్స్ డెక్కర్ కట్టవలసిన అవసరం ఏముంది ఉంది సరే ఇట్ ఆఫ్ పోర్ట్ అప్పుడు వాళ్ళ కోసం వాళ్ళ ఆగ్వాన్ కోసం కట్టేది పెట్టుబడిదారులు ఆగ్వాను కోసం రారు వాళ్ళ వ్యాపారం కోసం వస్తారు వ్యాపారాల దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలుసుకుంటే మంచిదని విమర్శకులకు తెలియజేసి నేను యాజ్ అ ఉత్తరాంధ్ర అమ్మాయిగా మాట్లాడుతున్నా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇటు గుంటూరు విజయవాడ విశాఖ ఇవన్నీ డెవలప్ అయ్యాయి మీరు టెక్కరి ప్రాంత వాస్తులు సో ఆ ఉత్తరాంధ్ర ఆ కోస్తా ఆంధ్ర ఇంకా ఎందుకు డెవలప్ కాకపోవడానికి రీజన్స్ ఏంటి మీరు చాలా రోజుల నుంచి ఉన్నారు అంటే మీరు ఇప్పుడు సరే పోర్టు గురించి పక్కన పెట్టండి ఉమెన్ కానీ ఇప్పటికీ ఎడ్యుకేషన్ సరిగ్గా లేదు బాల వివాహాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి నేను అక్కడ ఉన్నా కాబట్టి చెప్తున్నాను అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ సరిగ్గా లేదు నోటిఫికేషన్ సరిగా లేవు ఉద్యోగాలు లేవు పోర్టు గురించి పక్కన పెట్టి మిగిలిన విషయాల గురించి ఎందుకు డెవలప్ కాకపోవడానికి రీజన్ మీ ప్రభుత్వం అనే కాదు జనరల్గా గత చాలా రోజుల నుంచి ఇప్పుడు దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా అలానే ఉన్నారు అంత తొందరగా డెవలప్మెంట్ అవుతుంది అక్కడ ఎందుకు లేదు కారణాలు ప్రభుత్వం కాకుండా ఇంకేంటి ప్రాబ్లమ్స్ మనకి ఇచ్చాపురం దగ్గర నుంచి అంటే ఒక విలేజ్ ఊరు ఉంటుంది భరంపూర్ దగ్గర ఒడిశాలో చత్రపుర్ నుంచి మద్రాస్ వరకు ఒక రాష్ట్రం దీని క్యాపిటల్ మద్రాస్ మద్రాస్ రాజధానిగా ఉండేపోయాడు ఉండే ఉండేటప్పుడు మా ఉత్తరాంధ్ర నుంచి బట్టల్ని మూట కట్టుకుని ఇలా చెంకలో పెట్టుకుని మద్రాసు వెళ్ళేవాడి పెద్ద పెద్దోళ్ళు కూడా ఎందుకంటే చాలా పేదరికం ఉన్నటువంటి ప్రాంతం అలా వెళ్ళి మద్రాసు నగరానికి వెళ్లి పనులు చేసుకుని వచ్చేవాళ్ళు మద్రాసు రాజధాని పోయి కర్నూలు వచ్చింది కర్నూలు పరిగెట్టాం కర్నూలు పోయి హైదరాబాద్ వచ్చింది హైదరాబాద్ పరిగెట్టాం ఉత్తరాంధ్ర వాళ్ళ హైదరాబాద్ పోయి ఈరోజు విజయవాడ వచ్చింది విజయవాడ పరిగెడుతున్నాం ఉత్తరాంధ్ర వాళ్ళు ఉత్తరాంధ్ర బాగుపెట్టింది అందుకే మీ ప్రశ్నకు సమాధానం రాజధాని పేరుతో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఆ ప్రాంతమే అభివృద్ధి చేస్తుంది జరుగుతుంది మిగతా మిగతా ప్రాంతాలన్నీ అయిపోతే కాబట్టి విశాఖపట్నాన్ని కూడా ఒక పరిపాలనా రాజధానిగా అక్కడ పెడతానని ఆలోచించిన మొట్టమొదటి మగాడి కూడా జగన్మోహన్ అన్నదానికి ప్రశ్నలకు సమాధానం ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఆ ప్రాంతానికి ఒక ప్రాధాన్యత విశాఖపట్నం చాలా గొప్ప సిటీ మనమేం చేసి అక్కర్లా చాలా గొప్ప ప్రాంతం అది కానీ ఆ ప్రాంతానికి వరల్డ్ మ్యాప్ లో ఒక ముద్ర అయ్యాలి అడ్మినిస్ట్రేటివ్ ఇదని రాజధాని పరిపాలనా రాజధాని అని అక్కడికి వచ్చే ప్రోటోకాల్స్ వేరు అక్కడికి వచ్చే టీమ్స్ వేరు అక్కడికి వచ్చే వ్యవహారాలు వేరు ఆటోమేటిక్ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది దానికోసం మేము కొన్ని ఆఫీసులు కడితే జగన్మోహన్ రెడ్డి ఇంటికి బాత్రూమ్ కట్టుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి ఇంటి కోసం బెడ్ వేసుకున్నట్టు చంద్రబాబు నాయుడు దిక్కుమాల కొడుకున్నందుకు మాట్లాడతారు నా కోసం కాదమ్మా ప్రజల కోసం ప్రజల కోసం మీరు అభివృద్ధి చెందలేదు అంటున్నారు నిర్వీర్యంగా విడిచిపెట్టారు అంటున్నారు మరి అందుకోసమే కదా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని పరిపాలనా కేంద్రంగా ఆలోచిస్తే దాన్ని తీసుకొచ్చి మళ్లీ విజయవాడ అంటున్నారు కదా అందుకే లో కూడా న్యాయ రాజధాని చేయాలని అక్కడ కూడా న్యాయ రాజధానిగా కర్నూలు రాయలసీమ ప్రాంతాన్ని పరిపాలనా రాజధానిగా విశాఖపట్నాన్ని అలాగే అసెంబ్లీ అసెంబ్లీ వ్యవహారం అంతా కూడా విజయవాడలోని విజయవాడ మార్గం విజయవాడలోనే ఉంటది అసెంబ్లీ సెక్రటేరియట్ అక్కడే ఉంటది ఎక్కడికి మారదు మేమే తప్పు చెప్పాలకి పోర్ట్రేట్ అవరెంట్ గాలయాపనవి ఈలోగా గవర్నమెంట్ మారింది ఆ ఆఫీసులు జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టామని దుష్ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు అక్కడ ఎవరు ప్రధాని వస్తే ఆ ప్రధాని ఉంటారు ఎవరు రాష్ట్రపతి వస్తే ఆ రాష్ట్రపతి ఉంటారు ఎవరు ముఖ్యమంత్రి అయితే అక్కడ ఉంటారు గవర్నమెంట్ ఆఫీస్ సిగ్గుందా ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి బాత్రూమ్ కట్టించాడు జగన్మోహన్ రెడ్డి మంచి టప్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేశారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చారు కదా ఉండొచ్చు అక్కడ పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా ఉండొచ్చు రేపు మోదీ గారు వస్తే విశాఖపట్నం ఎక్కడ ఉండాలి చెప్పండి ప్రధానిగా ఒక ఆఫీస్ ఉందా ఒక హోటల్ ఉందా సరైన కాబట్టి కట్టాం అంత ప్రెస్టీజియస్ గా కట్టాం గొప్ప ఇది ఒక రాష్ట్రపతి వస్తారు ఎక్కడ ఉండాలి విశాఖపట్నంలో నాకు చెప్పండి విశాఖపట్నంలో ఎవ్రీ సెంటీమీటర్ కూడా నాకు తెలుసు ఎక్కడ పెట్టాలి విశాఖపట్నంలో రాష్ట్రపతిని ఎక్కడో మన ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉన్నాయి గెస్ట్ హౌస్ అక్కడ పెట్టుకోవాలి అలా కాదు పబ్లిక్ మధ్యలోనే ఒక మంచి ఆఫీస్ ఉండాలి ఒక గెస్ట్ హౌస్ ఉండాలి కడితే తప్పేంటండి ఏం మాకన్నా ముందు గాయత్రి గీతం కాలేజ్ కట్టలేదా అదే ప్లేస్ లో ఎన్ని ఫిల్మ్ స్టూడియోస్ కి ఇవ్వలేదా అవకాశాలు ఈ టిడిపి హయాంలో అక్కడ శ్రీకారం చుట్టింది ఎవరు రుష్కొండ పైన టీడీపీ హయాంలో ఎయిటీ టూ లో శ్రీకారం చుట్టారు మేం

ఫుల్ ఫ్లెడ్జ్ దిగితే ఎట్లా చేయబోతారు ఉమెన్ కి సంబంధించి నేను ఇప్పుడు మీరు చెప్పినట్టు చెప్తున్నాను ఉమెన్ ప్రతి ఒక్కరు కూడా ఇండిపెండెంట్ గా ముందు డెవలప్ అవ్వాలి వాళ్ళకి వాళ్ళగా సొంతంగా ఫైనాన్షియల్ గా కూడా సెటిల్ అవ్వాలని నేను ప్రతి ఒక్క ఉమెన్ కూడా చెప్తున్నాను ఏ ఫీల్ అయినా సరే సరిగ్గా ఎంచుకొని వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ని పెంచుకోవాలి ప్రతి ఉమెన్ కూడా సో బయటికి రావడం కూడా మీరు అన్నట్టు మన ఉత్తరాంధ్ర ప్రజలు ఇంకా భయపడుతున్నారు అంటే మేబీ అక్కడ ప్రభుత్వ లోపాలు అనే సొసైటీ పరంగా కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు సో అవన్నీ అధిగమించి మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచి ఉమెన్ నక్క పెట్టినట్టు ఎదగాలని నేను అయితే మీరు చేశారండి ఇంత గతంలో ఏమైనా ప్రోగ్రామ్స్ ఏమైనా చేశారు ఉమ్మడికి సంబంధించి నేను చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాను ప్రతి ఉమెన్స్ డేకి నేను ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఇలాగే ఉమెన్ లో చాలా అవేర్నెస్ రావడానికి చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాను ఇంకా చాలా చాలా చేయాలి ఇంకా చాలా మార్పులు రావాలి ఉమెన్ లో ఇదే మీరు అన్నట్టు చూడండి మనం ఎక్కడికైనా వెళ్తుంటే ఈ ట్రాల్స్ ఈ కామెంట్స్ వీటికి భయపడి ఇంకా చాలా మంది మన ఇంట్లోనే మగిపోతున్నారు అవన్నీ కేర్ చేయకుండా ఇది మన లైఫ్ కాబట్టి ఇది భగవంతుడు మనకి ఇచ్చిన లైఫ్ ఎవరేమన్నా పట్టించుకోకుండా ప్రతి ఒక్కరు ముందుకెళ్లి సక్సెస్ నేను నేనైతే కోరుకుంటున్నాను మా వ్యాపారంలో మానవత దృక్పథం ఉంటది మానవీయ కోణం ఉంటది నాణ్యత ఉంటది సరసమైన ధర ఉంటది అంతే తప్ప ఇక్కడ ఏదో వ్యాపారాలు చేయాలి సంపాదించాలని దురుద్దేశం మాత్రం మా బిజినెస్లో లేదు మాదిరి అదే ఉద్దేశంతో ఈ వ్యాపార రంగం వస్త్రంగా సిల్క్ ఆయన అడుగు అడుగుపెట్టారు మా పూర్తి సహకారంతో మీరు మా ఇంటి మీద వేడికి డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK low one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851